Everyone, welcome to my channel Jobs Track Technical. మనం రీసెంట్ నోటిఫికేషన్ చూసుకుంటే Ramagundam fertilizers and chemicals limited దీని నుంచి అయితే మనకు recruitment for management trainees notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 14th రోజు రిలీజ్ అయింది. ఇది joint venture company with respect to National Fertilizers Limited నుంచి and Engineers India Limited and Fertilizer Corporation of India Limited మూడు కలిపి ఒక జాయింట్ వెంచర్ ఇది. లొకేషన్ వచ్చేసరికి రామగుండం, పెద్దపల్లి డిస్ట్రిక్ట్, తెలంగాణలో. పొజిషన్ అండ్ వేకెన్సీ చూసుకుంటే మనకు పోస్టింగ్ వచ్చేసి రామగుండంలోనే ఉంటుంది మ్యాక్సిమం. పోస్టింగ్ అండ్ వేకెన్సీస్ వచ్చేసరికి మనకు B.tech వాళ్ళకైతే ఉన్నాయి. Management training chemical, mechanical, electrical, instrumentation, information technology, law, HR వాళ్ళకైతే టోటల్ కలిపి 18 పోస్టులు ఉన్నాయి. కేటగిరీ మనం పోస్ట్ వైజ్గా చూసుకుంటే కెమికల్ వాళ్ళకి 6 ఉన్నాయి, మెకానికల్కి 3 ఉన్నాయి, ఎలక్ట్రికల్కి 2 ఉన్నాయి, ఇన్స్ట్రుమెంటేషన్ 1, IT 3, లా 1, HR 2. And category వైజ్గా రిజర్వేషన్ చూసుకుంటే ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు ఏ కేటగిరీకి ఎన్ని ఉన్నాయని. నెక్స్ట్ వచ్చేసరికి pay perks and service agreement బాండ్కి వచ్చేసరికి పే లెవెల్ వచ్చేసరికి స్టార్టింగ్ E1 క్యాడర్లో ఉంటాము. 40,000 నుంచి 1,40,000 వరకు అయితే పే స్కేల్ ఉంటుంది. ఈ పే స్కేల్ కాకుండా మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అలవెన్సెస్ అయితే ఉంటాయి ఇండస్ట్రీలో ప్రొవైడ్ చేసేటి. అండ్ సర్వీస్ అగ్రిమెంట్ బాండ్కి వచ్చేసి 1,20,000 బాండ్ అయితే మనం బాండ్ అయితే ఎగ్జిక్యూట్ చేయాల్సి వస్తుంది. సర్వీస్ బాండ్ సర్వీస్ ఏంటంటే కంపెనీకి అట్లీస్ట్ 3 years service చేయాలి after successful completion of training. And qualification చూసుకుంటే as on cut off date వచ్చేసరికి మనకు ఫిబ్రవరి 29th అయితే మెన్షన్ చేయడం జరిగింది కట్ ఆఫ్ డేట్. దేనికైనా ఏజ్ పరంగా కానీ రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ కోసమైనా కానీ. క్వాలిఫికేషన్ చూసుకుంటే కెమికల్, మెకానికల్, ఎలక్ట్రికల్, ఇన్స్ట్రుమెంటేషన్ వీళ్ళకైతే BE, B.tech, BSc engineering ఆ రిలవెంట్ ఫీల్డ్లలో ఉండొచ్చు. ఇన్స్ట్రుమెంటేషన్కి ఇంకా చాలా ఫీల్డ్స్ ఉన్నాయి. ఇన్స్ట్రుమెంటేషన్ కానీ are instrumentation and control, లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్, లేదా ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్, చాలా ఫీల్డ్స్లో అయితే ఉన్నాయి. కెమికల్ వాళ్ళకి బాయిలర్ ఆపరేషన్ సర్టిఫికేట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఏజ్ వైజ్గా చూసుకుంటే మినిమం ఏజ్ వచ్చేసరికి 18 years, maximum వచ్చేసరికి 25 years వరకు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్. అండ్ MBA వాళ్ళకైతే 29 years అని మెన్షన్ చేయడం జరిగింది. MBA వాళ్ళకైతే 29 years అని మెన్షన్ చేయడం జరిగింది. అండ్ మార్క్స్ వచ్చేసరికి 60% అగ్రిగేట్ ఉండాలి. అన్రిజర్వ్డ్ వాళ్ళకి, OBC, EWS వాళ్ళకి, SC ST వాళ్ళకి, PWD వాళ్ళకి అయితే 50% ఉంటే సరిపోతుంది క్వాలిఫైయింగ్ ఎగ్జామ్లో. నెక్స్ట్ చూసుకుంటే మనం కట్ ఆఫ్ డేట్ వచ్చేసరికి క్రూషియల్ డేట్ చెప్పాను కదా, ఫిబ్రవరి 29th అయితే తీసుకుంటున్నారు. అది యాజ్ పర్ ఏజ్ కానీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ దేనికైనా కానీ.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే guidelines for bench application fee వచ్చేసి 700 రూపీస్ ఉంది you're, OBC and EWS కేటగిరీకి. ఎస్సీ, ఎస్టీ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్, ఈ ఎక్స్ సర్వీస్ మెన్, పీడబ్ల్యూడీ వాళ్ళకైతే ఎగ్జామ్ ఫీ లేదు. స్టెప్స్ ఫర్ అప్లయింగ్ వచ్చేసరికి RFCL అనే rfcl.co.in, ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఈ లింక్ ఓపెన్ చేసి కెరియర్స్లో అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది, అప్లై చేసుకోండి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి సిబిటి. సిబిటీలో మనకు టోటల్ 150 సెంటర్స్ అయితే మ్యాక్సిమం అన్నీ త్రూఅవుట్ ఇండియా అన్నీ ఇచ్చారు. మన ఏ తెలుగు స్టేట్స్లో చూసుకుంటే తెలంగాణలో వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ ఇచ్చారు. అండ్ ఏపీలో చూసుకుంటే కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం అయితే ఇచ్చారు. సో ఎగ్జామ్ సెంటర్ బట్టి డిఫరెంట్ ఇబ్బంది అయితే ఏం లేదు, దగ్గరలోనే ఉన్నాయి. సిబిటీ వచ్చేసరికి టూ పార్ట్స్లో ఉంటుంది, discipline related and aptitude related. Timing వచ్చేసరికి 120 మినిట్స్ ఇస్తారు. 150 క్వశ్చన్స్ ఉంటాయి. 100 questions from technical, 50 questions from non technical, aptitude, reasoning, GK వీటి బట్టి. నో నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. అండ్ ఫైనల్ సెలక్షన్ వచ్చేసరికి మీ మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్ట్ కాబట్టి పర్సనల్ ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ సిబిటీ యొక్క మెరిట్ బట్టి ఇంటర్వ్యూని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. ఒక పోస్ట్కి ఎనిమిది మందిని షార్ట్ లిస్ట్ చేస్తారు. తర్వాత ఇంటర్వ్యూ యొక్క పర్ఫార్మెన్స్ బట్టి ఇంటర్వ్యూలో మినిమం 50% మార్క్స్ అయితే స్కోర్ చేయాలి. ఫైనల్ సెలక్షన్ వచ్చేసరికి సిబిటీ ఎగ్జామ్ 80% కన్సిడర్ చేసుకుంటారు అండ్ ఇంటర్వ్యూ 20% కన్సిడర్ చేస్తారు. దాన్ని బట్టి ఫైనల్ సెలక్షన్ అనేది ఉంటుంది. ఇక్కడ యూనిట్స్ కూడా చూసుకోవచ్చు, ఏ పోస్ట్ ఎక్కడ పోస్టింగ్ ఇస్తారనేది. కెమికల్, మెకానికల్, ఎలక్ట్రికల్, ఇన్స్ట్రుమెంటేషన్ అయితే రామగుండం యూనిట్లోనే ఇవ్వడం జరుగుతుంది. IT ఒక పోస్ట్ రామగుండంలో, రెండు పోస్టులు నోయిడాలో. లా ఒక పోస్ట్ అక్కడ నోయిడాలో. హెచ్ఆర్ వచ్చేది ఒక పోస్ట్ రామగుండం, రెండు పోస్టులు వచ్చేసరికి నోయిడాలో. Candidate should be required to work in general duty or rotating shifts round the clock. Medical test ఉంటుంది. అండ్ ఫైనల్గా మనం ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే కట్ ఆఫ్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 29th. Online application start అవ్వడం ఆల్రెడీ జరిగిపోయింది. ఫిబ్రవరి 14 నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. లాస్ట్ డేట్ వచ్చేసరికి 14th March. So candidates ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో, ఎవరైతే గ్రాడ్యుయేట్ డిగ్రీ ఉండి ప్రిపరేషన్లో ఉన్నారో, ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మీరు అప్లై చేయండి. మీ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అప్లై చేసుకోండి. Public sector company, work location కూడా తెలుగు స్టేట్లోనే ఉంది కాబట్టి దగ్గరలోనే ఉంటాం కాబట్టి అప్లై చేసుకోండి. ఎవరెవరైతే వెల్ క్వాలిఫైడ్ అయ్యి ప్రిపరేషన్లో మంచి ప్రిపరేషన్ ఉన్నారో మీరైతే అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మన ఛానల్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.